ఇరవై నాలుగవ తేదీ జూలై జాతీయ ప్రసార దినోత్సవం జరుపుకున్నారు. ఇక్కడ రేడియో చాలామంది శ్రోత చాలామంది రేడియో ఇప్పుడు యూత్ తెలీదు. మా కాలంలో రేడియో చాలా ప్రబ ప్రబలంగా ఉండేది. ఆ రేడియో గురించి ఒక నాలుగు మాటలు ఈ వీడియోలో తెలియజేద్దాం అనుకుంటున్నాను. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో బాంబేలో ఇండియన్ బ్రాడ్కాస్టింగ్ కంపెనీ అనే పేరు మీద ఫస్ట్ రేడియో ప్రసారాలు ఈ డేట్లో జూలై ఇరవై నాలుగవ తేదీ స్టార్ట్ అవుతాయి, ఇండియన్ బ్రాడ్కాస్టింగ్ కంపెనీ అనే పేరు పైన. ఆ తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఆరులో అది ఇండియన్ బ్రాడ్కాస్టింగ్ సర్వీస్గా వస్తుంది. అప్పుడే ఆల్ ఇండియా రేడియో అనే పేరు దానికి నామకరణం చేయడం జరుగుతుంది. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆకాశవాణి అని పేరు వస్తుంది. బహుజన హితాయ బహుజన సుఖాయ అనేటువంటి స్లోగన్ మేరకు. పంతొమ్మిది వందల అరవై రెండులో సారీ అరవై మూడులో కడప స్టేషన్ స్టార్ట్ అవుతుంది. అక్కడ నుండి ప్రసారాలు, అక్కడ సాయంకాలం ప్రసారాలు మాత్రము వస్తూ ఉంటాయి, రిలే ఉంటాయి, హైదరాబాద్ నుండి రిలే. ఆ లోపలే హైదరాబాదు, విజయవాడ, విశాఖపట్నం ఇవన్నీ స్టేషన్స్ స్టార్ట్ అవుతాయి. న్యూస్, పర్ఫెక్ట్ న్యూస్ అంటే రేడియో వినేవాళ్ళు, వాతావరణం అంటే రేడియో వినేవాళ్ళు, రాజకీయాల్లో ఏమైంది ఈరోజు ఏమైంది అంటే రేడియో న్యూస్. రేడియో న్యూస్కి అంత ఇంపార్టెన్స్ ఉండేది. దీంట్లో గాసిప్స్ కానీ లేదంటే ఇంకోరిని ఎవరు ఒకరినొకరు పోవడం కానీ ఒకరు విమర్శించడం కానీ ఏది జరిగిందో యాజ్ it is యథాతథంగా న్యూస్ అందజేసేటువంటి వాళ్ళు. క్రికెట్ కామెంటరీ, అప్పుడు వీడియోలు లేవు, టీవీలు లేవు, అందరూ రేడియోను పట్టుకొని చెవుల దగ్గర పెట్టుకొని క్రికెట్ కామెంటరీ వినేటువంటి వాళ్ళు. అద్భుతమైన కామెంటేటర్స్ బాలు అలగ్నాను, సుశీల్ జోషి, తర్వాత వచ్చేసి సురేశ్వరయ్య గారు, వీళ్ళందరూ అద్భుతమైన కామ కామెంటేటర్స్. మురళీ మనోహర్ మంజుల్ గారు, వీళ్ళందరూ, అనంత సీతల్వాద్, చాలామంది పేర్లు చెప్తూ పోతే పెద్ద లిస్ట్ అవుతుంది. అంత అద్భుతమైన కామెంటరీ క్రికెట్ వచ్చేది. నా జీవితం పైన రేడియో చాలా ప్రభావం పడింది. అది ఎప్పుడైనా ఒక రోజు ఈసారి ప్రత్యేకంగా ఆ వీడియోలో తెలియజేద్దాము. ఇది సంక్షిప్తంగా జాతీయ ప్రసార దినోత్సవం గురించి మీకు నాలుగు మాటలు తెలియజేస్తున్నాను. Thank you very much.